నా పేరు Ruglo Sai Kumar, BRS party youth working ప్రెసిడెంట్గా ఉన్నాను. గార్ల మండలం సేవలాల్ సేన. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉపాధి కూలీలకు వేతనము చెల్లించకపోవడం బాధాకరమైన విషయం. అలాగే ఆ విధంగా గార్ల మండలాన్ని కూడా ఇప్పటిదాకా రైతులకు కానీ రైతు కూలీలకు కానీ వేతనం చెల్లించకపోవడం బాధాకరమైన విషయం. ఇప్పటికైనా మేము రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ఉపాధి హామీ కూలీలకు తక్షణమే వేతనాన్ని విడుదల చేయాలని మేము brs పార్టీ సంఘ తరఫున మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. వేతనము చెల్లించిన వేళ మేము నిరసన వ్యక్తం చేస్తాం, మండల కార్యాలయానికి ముట్టడి చేస్తాం. అక్కడికి కూడా విడుదల చేయకపోతే కలెక్టర్ ఆఫీస్ని కూడా ముట్టడి చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం. ఇంతటితో ముగిస్తున్నాం.